అయితే ఇటువంటివి జరగకుండా యువతకి ఈ గుండెపోటు రాకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
అంటే బేసికలీ జీవన విధానం, ఫుడ్ హ్యాబిట్స్ ఇంతమంది మనం మాట్లాడుకునే చేస్తే బాగానే ఉంటుంది. ఈ సెలబ్రిటీస్లో ఉండే ఈ జిమ్ పోయిన వాళ్ళు కొంతమంది, ఈ డాన్స్ చేస్తా ఒక అబ్బాయి సడన్గా పడి చనిపోయినాడు, యూట్యూబ్లో పెట్టిన
పోలీస్ కానిస్టేబుల్ ఒకడు పరిగెడుతూ పరిగిపోయాడు ఒకడు అని.
అప్పుడు ఇవి ఇంతమంది అనుకునేట్లు కాన్షియస్గా లేరు. ఇప్పుడు నాకు నడుము నొప్పి అనేది నేను కాన్షియస్గా ఉన్నా కాబట్టి నడుము నొప్పిరా అని చెప్పింది 3 రోజుల ముందర. అట్లే మెట్లెక్కినప్పుడు కొంచెం ఆయాసం వచ్చిందనుకో, చెప్పింది అని అర్థం. లేదు దప్పయింది నీకు, నోరు పిడచకట్టుకుపోతుంది, నీళ్ళు తాగమని చెప్పింది నీ బాడీ, అప్పుడు నువ్వు నెగ్లెక్ట్ చేస్తావు.
ఓకే.
మళ్ళా మీకు యూరిన్ ఎల్లో వస్తుంది, మంట పుడుతుంది, కిడ్నీలో స్టోన్లు వస్తాయి, అయినా నీళ్ళు తాగు, కూల్ డ్రింక్ తాగుతావు, పెప్సీలు తాగుతావు. మరి నువ్వు కనెక్షన్లతో లేవు కదా. పర్టికులర్లీ ఈ హై ఎండ్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళందరూ రకరకాల ఫుడ్స్ తింటారు. వాళ్ళు హై ప్రోటీన్ ఫుడ్ అని, ప్యాకెట్ ఫుడ్ అని రకరకాలు తింటారు. సో వాళ్ళకి ఆ మజిల్ బిల్డింగు, అది అద్దంలో చూసుకోవడము, ఆ అవేర్నెస్, వాటిలో కొన్ని రకాల మెడిసిన్స్ కూడా తింటారేమో, వాటిలో స్టెరాయిడ్స్ అంటే ఏమి, అది మైండ్ని చెప్పనీదు.
అది
ఇప్పుడు కొంతమంది రన్నింగ్లో, ఇప్పుడు మనము స్టెరాయిడ్స్ అంటే ఏంటి, నీ మైండ్కి బాడీకి ఉండే కనెక్షన్ కట్ చేసేసేది, చెప్పవు.
అది
సో అవన్నీ ఉండే ఫుడ్స్, ఈ రకరకాల ఫుడ్స్ తిన్నప్పుడు బాడీ బాగా పెరుగుతుంది, కానీ ఆ బ్రెయిన్కి బాడీకి ఉండే బ్యారియర్ తగ్గిపోతుంది, కట్ అయిపోతుంది, చెప్పదు.
చెప్పండి.
సో నీకు చిన్నగా పెయిన్ వచ్చిందనుకో చెప్పదు. అదేవిధంగా షుగర్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సైలెంట్ heart attack అని వస్తుంది. బాగానే ఉన్నాం కదా చచ్చిపోయినాడు అంటారు. షుగర్ ఉండి ఉంటుంది. షుగర్ ఉన్నప్పుడు కూడా నీకు సిమ్టమ్స్, నడుము పెయిన్ స్టార్ట్ అయింది, ఆ పెయిన్ రేడియేట్ అవుతూ ఉంది, భుజం నొప్పి అయింది, మెడ నొప్పి అయింది, ఇట్లా సిమ్టమ్స్, heart attack చెమట పట్టింది, ఇట్లా సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి కదా. ఇవి చెప్పకుండా కూడా చనిపోయిన వాళ్ళు ఇదే కారణం, because of unwanted usage of too much of exercise, too much of ఈ processed foods, high protein foods, రకరకాల పౌడర్లు ఏమేమో తింటారు, నార్మల్ ఫుడ్ కాదు. అందుకని నన్ను కూడా జిమ్ చేయకూడదా అని అంటే ఆ జిమ్లో అందరూ నాకు ఇంట్రెస్ట్ లే. ఇప్పుడు నాకు నేను లావు కావాలని లేను, మళ్ళీ మజిల్స్ పెంచాలని లేను, నేను ఫిట్గా ఇట్లా నేనే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకోవాలి, యాక్టివ్గా ఉండాలి, నాకు చాలు అదే. సో దానికి ఏం కావాలో అది నాకు నేచర్ చెప్పింది, అది చేసుకుంటా ఉండా, that's it.
అయితే ఇప్పుడు కొంతమంది పెళ్లి కాని వాళ్ళు, అది ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, కదా ఊబకాయంగా ఉంటున్నారండి. వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఆ ఊబకాయం తగ్గాలంటే ఏమన్నా మన సజెషన్ సూచన?
అదే ఇప్పుడు ఊబకాయం ఎందుకు వచ్చింది?
కరెక్ట్గా మనం తిన్న క్యాలరీస్ని బర్న్ చేస్తాడు, ఊబకాయం రాదు.
హ్మ్.
మీరు బ్యాంకులో 100 రూపాయలు వేసినారు, 100 రూపాయలు చేస్తే జీరో ఉంటుంది బ్యాలెన్స్. మీరు 100 రూపాయలు 100 రూపాయలు వేస్తానే ఉండి ఖర్చే పెట్టలేదనుకో, అది విరిగిపోతూ ఉంటుంది కదా.
హ్మ్.
సో ఆ రకంగా చిన్నప్పుడు బాగా యాక్టివ్, చిన్న పిల్లలు ఒబేస్గా ఉండరు, వాళ్ళు పరిగెత్తా ఉంటారు. తల్లిపాలు తాగి ఒబేస్గా ఉండే వాళ్ళు ఎవరన్నా చూసినారా? తల్లిపాలు తాగినాక మళ్ళీ ఫస్ట్ బర్త్డే చేస్తారు, అప్పుడు ఇంత పెద్ద కేక్ తినిపించి తినిపిస్తే స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
అప్పటి నుంచి ఇంక అన్నీ వీళ్ళు పేరెంట్స్ చెత్త తింటారు, వీడికి చెత్త పెడతారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలు కనక ముందన్నే తల్లికి 6-7 హిమోగ్లోబిన్ ఉంది, అవునా? సో ఆమెకి బాగా సజ్జలు, రాగులు, నువ్వులు, కరివేపాకు పొడి, బెల్లము, ఐరన్ రిచ్ ఉండే సీజనల్ ఫ్రూట్స్, ఆకుకూరలు ఇవన్నీ పెడితే హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ అయినాక బిడ్డ కోసం పోతే అప్పుడు బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు. ఈమెకి 6-7 ఉంది, బిడ్డ వచ్చేసింది పొట్టలో. 6-7 ఉంటే ఇద్దరికి డేంజరే. అందుకని యూరియా డిఏపిఎసి మనం పంటలు పెంచుతామే, అట్లా ఈమెకి folic acid, zinc, iron tablet అన్నీ ఇచ్చి బిడ్డని 4 కిలోలు పెంచుతారు. నార్మల్ డెలివరీ కష్టం, ఎందుకంటే ఈమె హెల్త్ సరిగా లేదు. అందుకని సిజేరియన్ సెక్షన్ చేసి బయట తీస్తారు. వాడు పుట్టేప్పుడు నుంచే జలుబు, తుమ్ములు, దగ్గులు, వాడికి మళ్ళీ టానిక్లు, మందులు, వానికి బాగా ఫుడ్ పెట్టాల, పాపం జబ్బులు ఉన్నాయని వాడికి అన్ని ఫాస్ట్ ఫుడ్స్, డబ్బా పాలు, డబ్బా లాక్టోజన్లు, ఏంటంటో పౌడర్లు గింటలు అన్నీ పెడతారు. ఒబేస్ అయిపోతాడు.
అది.
వాడికి ఎక్సర్సైజ్లు చిన్నప్పటి నుంచి తయారు చేస్తాడు. 20 ఏళ్లకు నీకు పెళ్లి చేసుకునే టైంకి 25 ఏళ్ళకు ఒబేస్ అయినావంటే అప్పటికప్పుడేం కాలా, చిన్నప్పటి నుంచి తయారు చేశారు అట్లా మీరు కంటిన్యూగా.
హ్మ్.
వాడు 25 ఏళ్ళు వచ్చాడు, అప్పుడు డైటింగ్ మొదలు పెడతాడు. సో 6 నెలల్లో 3 నెలల్లో డైటింగ్ ఎట్లా సరిపోతుంది? అట్లీస్ట్ 1 year అన్న టైం పెట్టుకొని చెత్త తినకుండా, ఇంతమంది అనుకుంటే మిల్లెట్ ఫుడ్ తిని బాగా ఎక్సర్సైజ్ చేసి లిఫ్ట్ ఎక్కకుండా మెట్లు ఎక్కి అవన్నీ చేసి ఆరోగ్యం పెంచుకొని మళ్ళీ మ్యారేజ్కి పోవాలి.
ఓకే.
అందుకే మ్యారేజ్ చేసుకునే వాళ్ళందరూ కులము మతము డబ్బులుగా చూడాల్సిందే, వాళ్ళ హిమోగ్లోబిన్ ఎట్టుంది అని చూడాలి.